హాయ్ అండి, ఈరోజు బెండకాయ కర్రీ మా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. బెండకాయలు నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసాను చూడండి. ఉల్లిగడ్డలు కూడా కట్ చేశాను. కరివేపాకు తీసి పెట్టాను. దడ్డుప్పు లా ఉంటుంది కదా, కల్లుప్పు తీసి పెట్టాను. ధనియాల పొడి కూడా దంచి పెట్టుకున్నాను చూడండి, చూపిస్తున్నా. పసుపు, పోపు దినుసులు, కొత్తిమీర కొత్తిమీర కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు కారం కూడా చూపి చూపిస్తున్నా. ఇప్పుడు ఆయిల్ చూడండి. మా స్టైల్ ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అర్థమవుతుంది చూడండి. కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను గ్యాస్ మీద పెట్టేసి చూడండి. చూడండి ఇవి చూపిస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కడైనా స్కిప్ అయ్యి మిస్ అయినా చూసుకోండి ఇక్కడ, ఓకేనా. ఇగో ఎండుమిర్చి కూడా పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఆయిల్ వేడెక్కుతుందా లేదా అని చూసాను చూడండి. ఓకే, ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేస్తున్నాను. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి చూడండి ఇలా వేసాను. అలా గంట తీసుకుని కలబెట్టాను ఒకసారి చూడండి. ఇలా కరివేపాకు వేస్తున్నా చూడండి. చిటపటా అంటుంది, ఆ స్మెల్ భలే ఉంటుంది కదండి తాలింపు వేసేటప్పుడు, పోపు వేసేటప్పుడు. ఇలా కలబెడుతున్నా చూడండి. ఇలా చేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా చూడండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా ఉల్లిగడ్డలు వేసేస్తున్నా చూడండి. ఇలా ఒకసారి దీన్ని కూడా కలబెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసుకొని ఇప్పుడు లా ఉప్పు వేస్తున్నాను. కల్లుప్పు అంటారు కదా, పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు అట్లే కొంచెంసేపు టైం ఇచ్చేసి కలబెట్టేసుకోవాలి, మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కూడా కరగాలి కదా. టమాటా కూడా వేసాను చూడండి. టమాటా కూడా వేసేసాను మొత్తం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. చపాతీ లేక సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. మూత పెడుతున్నాను. అవంతా మెత్త ముక్క మెత్తబడాలి కదా చూడండి. ఇప్పుడు తీస్తున్నాను చూడండి. ఇది ఒకరు దగ్గరికి అయింది చూడండి మొత్తం కొంచెం. అది చూడండి, అలా అన్నప్పుడు కొంచెం అది ఉడికినట్టు కనిపించింది అనుకో, అప్పుడు అయినట్టు మనకు అర్థమైపోతుంది. లేకుంటే కారం ముందే వేస్తే కడాయి కంటకుపోతుంది, అందుకు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా చూడండి. ఫస్ట్ కారం వేసినామంటే కడాయి కంటకుపోతుంది, ఇప్పుడు వేసామంటే అంతలో కాదు చూడండి. ఇలా అది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కారం కూడా కలసాలి కదా అన్నిటికీ. అట్లా కలిపి చూడండి. మళ్ళీ మూత పెట్టాను. త్రీ ఫోర్ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి మనము చూడండి. ఇప్పుడు అంతా దగ్గరికి అయింది. అంతా కూడా చూడు దగ్గరికి కూర బాగా ఉడికినా చూడండి.
ఇప్పుడు చూడండి ఇట్లా మిక్స్ చేసేసుకుంటాను కదా. ఇప్పుడు నేను బెండకాయలు పోస్తున్నాను చూడండి. కట్ చేసి పెట్టుకున్నాను కదా బెండకాయలు. మంచిది, పిల్లలకి హెల్తీ కూడా ఉంటుంది బెండకాయ, ట్రై చేయండి. చూడండి ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నా చూడండి. ఇలా మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం కలబెట్టేసుకొని చూడండి, ఇలా మొత్తం అంత కలిసేంత వరకు మూత పెడుతున్నాను చూడండి. కొంతసేపు టైం అప్పుడు మీడియంలో ఉంచుకోవాలి, హైలో ఉంచుకోకూడదు గ్యాస్. చూడండి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలబెడుతున్నాను. మధ్యలో మధ్యలో కలబెట్టుకోవాలండి ఇది, ఎందుకంటే మాడుతుంది, అడుగు అంటుతుంది భవానికి కానీ కడాయికి కానీ. కాబట్టి మధ్యలో మధ్యలో మూత పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసి చూడాలి. ఇప్పుడు నేను వాటర్ పోసుకుంటున్నాను చూడండి, వాటర్ వేస్తున్నాను. మా కర్రీని తగిన క్వాలిటీ, కొంతమంది ఎక్కువ జ్యూస్ కావాలనుకుంటారు, కొంతమంది తక్కువ అనుకుంటారు. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకుంటారు చూడండి. ఇలా ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసి కలబెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి మనము. చూడండి ఇప్పుడు ఓపెన్ చేస్తే అంతే ఇట్లా అవుతుంది కర్రీ చూడండి, ఇలా ఉంటుంది. మేమైతే ఇట్లానే చూసుకుంటామండి. రైస్ లేకైనా బాగుంది, చపాతీ లేకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి మూత పెట్టాను కదా. ఇప్పుడు ఇలా మూత పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు చూడండి అంత దగ్గర పడింది కూర చూడండి. అంత వాటర్ అంతా బౌల్ అయినట్టు అంత తే అంత వాటర్ కూడా పీల్చుకుంది. ఇప్పుడు దెబ్బ కూడా ఎక్కువసేపు మళ్ళీ ఇప్పుడు కలబెట్టామంటే అది కసపిసేది, ఎక్కువ టైం కలబెట్టద్దు. చూడండి ధనియాల పొడి, గరం మసాలా. నేను ఆల్రెడీ ధనియాలు రోట్లో దంచుకున్నాను, తెల్లగడ్డలు అవి వేసేసి. అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. కొబ్బరి, ధనియాలు ప్లస్ అంటే తెల్లగడ్డలు వేసేసి ద రోట్లో దంచుకున్నా. రోట్లో దంచుకుంది బాగుంటుంది చూడండి. ఇప్పుడు మూత పెట్టాను, ఇప్పుడు ఓపెన్ చేసాను చూడండి. చూడండి అంతా కర్రీ స్మెల్ సూపర్ వస్తుంది. ఇప్పుడు చూడండి కొత్తిమీర కూడా లాస్ట్నే వేస్తున్నా చూడండి. వేసినాక కొద్దిగా ఉడకనివ్వాలి అట్లా చూడండి. కొంచెం మిక్సీ అట్లా చేసేసుకొని కొంచెంసేపు అంత అలా కలబెట్టుకోవాలి చూడండి. ఇలా మొత్తం చూపిస్తున్నా చూడండి, కర్రీ అయింది మొత్తం మనకైతే చూడండి. ఇలా అయితే మొత్తం కర్రీ అయితే లాస్ట్ ఫైనల్ టచ్కి వచ్చేసేసింది. ఓకే రండి మరి, bye. Like, share and subscribe చేయండి. ఓకే.